సినీ నటుడు ధర్మ మహేష్ అతని భార్య గౌతమి మధ్య కొంతకాలం విభేదాలు నడుస్తున్నాయి. ఈ వ్యవహారంలో టీవీ ఫైవ్ మూర్తి జోక్యం చేసుకున్నాడన్న వార్తలు కూడా వచ్చాయి. సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు మధ్యాహ్నం రెండున్నర గంటలకు టీవీ ఫైవ్ మూర్తి పంపించారంటూ రవి అనే వ్యక్తి ధర్మ మహేష్ ఇంటికి వచ్చాడు. మూర్తికి గౌతమికి వాట్సాప్లో ఫోన్ కలిపి ధర్మ మహేష్ తండ్రితో మాట్లాడించాడు. అప్పుడు మూర్తి ధర్మ మహేష్ తండ్రిని బెదిరించాడు. మీవి కొన్ని ప్రైవేట్ వీడియోలు, ఆడియోలు మా దగ్గర ఉన్నాయి. పది కోట్లు ఇవ్వకపోతే వీటిని టీవీ ఫైవ్లోను ఇతర సోషల్ మీడియాలను పబ్లిష్ చేసి మీ పరువు తీస్తాం, మీ వ్యాపారాలను నాశనం చేస్తాం. ఈ వీడియోలు చూస్తే మీ కూతురు అంటే ధర్మ మహేష్ చెల్లెలు పెళ్లి కూడా కాదు, ధర్మ మహేష్ సినీ జీవితాన్ని కూడా నాశనం చేస్తాం. పది కోట్లు ఇవ్వండి లేదా మీ వ్యాపారాల భాగస్వామ్యం అయినా ఇవ్వండి అంటూ టీవీ ఫైవ్ మూర్తి బెదిరించాడని ధర్మం మహేష్ చెప్తున్నాడు. ధర్మం మహేష్ ఇప్పుడు ఈ విషయంలో హైకోర్టులో ఆ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ అనుసరించి మూర్తిపై తెలంగాణ పోలీసులు తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు కేసు నమోదు చేశారు. ఆయనపై తీవ్రమైన అభియోగాలు మోపారు. ఫోన్ ట్యాపింగ్, అనధికారిక నిఘా, నిఘా కెమెరాలను ఏర్పాటు చేయడం, ప్రైవేట్ వీడియోల ద్వారా బ్లాక్మెయిల్ చేయడం, వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించడం, కుట్రపూరిత ఆలోచనలు చేయడం, పరువుకు భంగం కలిగేలా వ్యవహరించడం లాంటి అభియోగాలపై తెలంగాణ పోలీసులు టీవీ ఫైవ్ మూర్తి మీద కేసు నమోదు చేశారు. ఈ కేసు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిగేలా చూడాలని తెలంగాణ హైకోర్టు తెలంగాణ చీఫ్ సెక్రటరీకి, హోమ్ సెక్రటరీకి కూడా ఆదేశాలు ఇచ్చింది. దీనితో పాటు మూర్తి గౌతమలిపై కూడా ఇంకా ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన పోలీస్ అధికారులపై కూడా కేసు నమోదు చేయాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. గత కొద్ది రోజులుగా నటుడు ధర్మ మహేష్ అతని భార్య గౌతమి మధ్య వివాదాలలో టీవీ ఫైవ్ మూర్తి జోక్యం చేసుకుని గౌతమి తరఫున రంగంలో దిగాడు అనేది అభియోగం. తన భార్య గౌతమితో కలిసి టీవీ ఫైవ్ మూర్తి తనపై కుట్రలు చేస్తున్నారు. అక్రమంగా నిఘా ఏర్పాటు చేసి ఫోన్ ట్యాపింగ్లు చేయడం, ఆడియో రికార్డింగ్ చేయడం చేస్తున్నాడు. కొన్ని ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించి తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ధర్మం మహేష్ తన పిటిషన్లో హైకోర్టును అడి హైకోర్టుకు తెలియజేశాడు. పది కోట్లు ఇవ్వకపోతే అవన్నీ టీవీ ఫైవ్ ఇతర సోషల్ మీడియాలో పెడతానని మూర్తి తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ధర్మం మహేష్ తెలంగాణ హైకోర్టు తెలిపాడు. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా తెలంగాణ పోలీసులు ఈ సెక్షన్స్ మీద కేసు నమోదు చేశారు. పది కోట్లు ఇస్తే ఇంతటితో ఆపేస్తాం, లేదంటే ఇవన్నీ ప్రసారం చేసి మీ పరువు తీస్తాం అన్న టీవీ ఫైవ్ మూర్తి మీద తీవ్రమైన అభియోగాలతో తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. టీవీ ఫైవ్లో జర్నలిస్ట్గా బాగా పేరు పొందిన టీవీ ఫైవ్ మూర్తి తక్షణం దీని మీద స్పందించి తన సమాధానం చెప్పాలి. లేదంటే ఈ కుట్రలన్నీ కూడా అతను చేస్తున్నాడనేది అనుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది.